నది ప్రాంతం మొదలుకొని క్రింద ఆ, మరి వింధ్య పర్వతాల వరకు నివసించినటువంటి వారిని ఆర్యులు అంటారు. ఆ ఆర్యులు ఎప్పుడు భారతదేశానికి వచ్చారో, భరత అన్నటువంటి ఆర్య సమాజముగా ఎప్పుడు వచ్చారో అన్న విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి అప్ర అప్రస్తుతం అది. కానీ వాళ్ళు నమ్మేటువంటి ఫిలాసఫీ గురించి కొంచెం మాట్లాడుకుందాం. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వైదిక శాస్త్రాలలో వైదిక మరి ఆలోచన పద్ధతి మారుతూ వచ్చింది. మొట్టమొదటిగా వారికి ఇంద్రుడు దేవుడుగాను, మిత్రుడు దేవుడుగాను, మిత్ర అనేటువంటి ఒక దేవుడు ఉండేవాడు. వీళ్ళందరూ దేవుళ్ళుగా ఉండేవారు. ఎక్కడైతే సప్త నదులు ప్రవహిస్తున్నాయో ఆ నదుల దగ్గర వాళ్ళు వాళ్ళ వారి వారి దేవతలైనటువంటి ఇంద్రుడు మరియు మిత్రుడు మొదలైన వారిని తీసుకుని వెళ్ళారు. సో ఇది మనకేం ఇది దీనివల్ల మనకేం తెలుస్తుంది అంటే, ఎవరైతే మన దగ్గరికి వచ్చి మా దగ్గర నుంచి కాపీ కొట్టారు, మా దగ్గర నుంచి కాపీ కొట్టారు అని అంటున్నారో వాళ్ళు కూడా ఇక్కడోళ్ళేం కాదు, వాళ్ళు కూడా ఎక్కడి నుంచి పట్టుకొచ్చుకున్నోళ్లే. ఫస్ట్ విషయం. రెండోది, వారికి మొదట వారి వారి దృక్పథంలో ఇంద్రుడు దేవుడు, సోమము అనేటువంటి అనే ఒక పానీయాన్ని ఆయనకు అర్పించేవాళ్ళు, యాగము అనేటువంటి ఒక ఒక ఆ, ఆ, హోమం చేసేటటువంటి పద్ధతిని వాళ్ళు కలిగి ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారు అంటే ఈ భూభాగాన్ని ఆక్రమించుకున్న తర్వాత లోకల్గా ఉన్నటువంటి మ్లేచ్ఛులుగా పిలిచారు వాళ్ళని. అంటే నాలాగా నల్లగా ఉండే వాళ్ళను, కూర్చున్నటువంటి వాళ్ళలో మిగిలిన మెజారిటీ మనందరినీ కూడా మ్లేచ్ఛులుగాను, అనార్యులుగాను, ఆర్యేతరులుగాను పిలుస్తూ వచ్చారు. ఆ ఆర్యేతులకు మ్లేచ్ఛులకే రాక్షసులు అన్నటువంటి పేర్లు పెట్టారు. అంటే ఆర్యులు కాని వారందరూ కూడా వారి వారి దృక్పథం ప్రకారం రాక్షసులు. ఎందుకు అంటే మనకు నోర్లు పెద్దగా ఉంటాయి, మనకు నుదురు పెద్దగా ఉంటుంది, రింగు రింగుల ఎంటికలు ఉంటాయి, తర్వాత ఆ, చర్మము రంగు నల్లగా ఉంటుంది, కాబట్టి మనం రాక్షసులం అయిపోయాం. అలా మనల్ని విభజించి పాలించడం మొదలుపెట్టారు. వింధ్య వింధ్య పర్వతాలకు క్రిందగా మనల్ని మెల్లిమెల్లిగా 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 తోసేశారు. ఎవరైతే భారతీయులు అప్పటికే భ- మరి ఆ, సింధు ప్రాంతంలో హడప్పా నాగరికతగా మనం ఎవరైతే పిల పిలువబడ్డామో ఆ భారతీయులు మరి ఎవరైతే ఆ, పట్టణ వాసులుగా ఉన్నారో వీరు మరి పల్లెవాసులుగా వచ్చి పట్టణవాసులైనటువంటి మనల్ని త్రోసేసి తోసేసి మెల్లిగా దక్షిణ భాగం వైపు తరిమారు. దక్షిణ భాగం వైపు వచ్చిన వచ్చిన తర్వాత కూడా కొన్ని వేల సంవత్సరాలలో వాళ్ళు దక్షిణ భాగాన్ని కూడా ఆక్రమించుకుంటూ ఆ మరి వైదిక శ- వైదిక సంస్కృతిని, ఆర్య సంస్కృతిని బ్రాహ్మణత్వముగా మార్చుకుంటూ మన మీదకి వచ్చి మన మీద ఈ రోజుకి కూడా కులము లేకపోతే వర్ణము అనేటువంటి పేరుతో మన పైన అధికారం అజమాయిషి చలాయిస్తున్నారు. ఇది వా- ఇది హిస్టారికల్ దృక్పథం. ఈ హిస్టారికల్ దృక్పథంలో మనం నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈ రోజుకు కూడా ఇరాన్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళను ఆర్యులుగానే పిలుచుకుంటారు. ఈ రోజుకు కూడా వైదిక సంస్కృతి నమ్ముతున్నటువంటి ఇక్కడున్నటువంటి వాళ్ళు మన భరత ఖండంలో వాళ్ళను.